ప్రతి విద్యార్థి జీవితంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర పోషిస్తుందని, ఉన్నత విద్యల ఎంపికతో పాటు కెరియర్కు ప్రతి విద్యార్థికి మొదటి మార్గదర్శి ఉపాధ్యాయునిగా విషయ పరిజ్ఞానం అందించడమే మాత్రమే కాకుండా విద్యార్థి జీవితాన్ని అవసరమైన కెరియర్ గైడెన్స్ మరియు నైతిక విలువలను కూడా అందించాల్సిన బాధ్యత ప్రతి ఉపాధ్యాయుడి ఉందని నార్కల్ DEO ఏ రమేష్ కుమార్ అన్నారు. గురువారం నాగర్ కర్నూల్ పట్టణంలోని లిటిల్ ఫ్లవర్ ఉన్నత పాఠశాలలో జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఉన్నత పాఠశాలల విద్యార్థులకు కౌన్సిలింగ్ మరియు కెరియర్స్ గైడెన్స్ పై నూట యాభై మంది ప్రభుత్వ ఉపాధ్యాయులకు రెండు రోజుల శిక్షణ తరగతులను నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ప్రారంభించారు.
విధంగా మాట్లాడుతున్నాడు, ఒక లేడీ టీచర్ ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా మాట్లాడుతుంది, మనం ఏ విధంగా అవతల వాళ్ళకు రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఇది కావాలి అంతే. ఇది తప్పించి మనం సబ్జెక్ట్ కంప్లీట్ చేసినామా, సిలబస్ కంప్లీట్ చేసినామా, టెన్ బై టెన్ మార్క్స్ తెచ్చినామా, ఇది కాదు. What is most important. చాలా మంది స్కూల్స్లో నేను అబ్జర్వ్ చేస్తుంటా, జనరల్గా క్లాస్కి వెళ్తాను, క్లాస్ వెళ్ళి ఏదో ఫలానా ఒక స్టూడెంట్ని లేపి బాబు నీ క్వశ్చన్కి ఆన్సర్ ఏందో చెప్పు అంటే ఎంబటి పక్కన ఉన్న టీచర్లు సార్ సార్ ఆ టీచర్ లాంగ్ యాబ్సెంట్ సార్, ఒక్క స్టూడెంట్ తప్పించి మిగతా స్టూడెంట్స్ అందరూ చదువుతారు. ఎందుకు ఆ స్టూడెంట్ ఎందుకు అట్లా సైడ్ ఎందుకు చేస్తున్నాం మనం? ఆ స్టూడెంట్ మనోభావం ఏ విధంగా ఉంటుంది? అరే sir D E O sir some officer వచ్చి.